నెల్లూరు నగరంలోని స్థానిక ఎంజిబిమాల్ వీధి, శబరి శ్రీరామ రోడ్, దర్గామిట్ట సమీపంలో గల Modern Homeo Hospital homeopathy natural healing doctor Siraj homeopathy family physician మరియు డాక్టర్ సన్నిహితి హోమియోపతి ఫిజిషియన్ గర్భకోశ ఫిజిషియన్ ఆధ్వర్యంలో మెగా హోమియోపతి శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరానికి 16 సంవత్సరాలు హోమియోపతి వైద్యమునందు అనుభవం కలిగిన గోల్డ్ మెడలిస్ట్, గిన్నిస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి హైదరాబాదు నుంచి వచ్చి మెగా హోమియోపతి సేవలను అందించారు.
ఈ శిబిరం నందు తలనొప్పి, పిసిఓడి, గర్భకోశ వ్యాధి సమస్యలు, సోరియాసిస్, స్కిన్ అలర్జీస్, ఆస్తమా, తలనొప్పి, హెపటైటిస్ బి, స్పాండిలైటిస్, థైరాయిడ్, కిడ్నీలో రాళ్లు, మైగ్రైన్, సంతాన సమస్య తదితర వ్యాధులకు సంబంధించిన ట్రీట్మెంట్ ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది అని డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో Modern Homeo Hospital, Natural Healing Hospital doctor Siraj మరియు డాక్టర్ సన్నిహితి హాస్పిటల్స్ సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నేను మీ డాక్టర్ శ్రీనాథ్, హోమియోపతి డాక్టర్గా హైదరాబాద్, ఖమ్మం, వరంగల్ ఇలా పలు పట్టణాల్లో సేవలు అందిస్తూ ఈరోజు మన నెల్లూరు బ్రాంచ్కి రావడం జరిగింది. మోడర్న్ హోమియో హాస్పిటల్ మనకు దర్గామిట్ట దగ్గర మనకు హోమియో హాస్పిటల్లో ఈరోజు ఒక ప్రత్యేకమైన స్పెషల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. వీటిల్లో ముఖ్యంగా వైరల్ డిసీజెస్ అయినటువంటి hepatitis B, herpes simplex virus ఇలాంటి పలు రకాల వైరల్ డిసీజెస్లు, అలాగే ఆటో ఇమ్యూన్ వ్యాధులు, ముఖ్యంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్, అలాగే ఎస్ఎల్ఈ లాంటి ఆటో ఇమ్యూన్ వ్యాధులకు మంచి క్యాంపెయిన్లో హోమియోపతిలో గట్టి స్పందన లభిస్తుంది. ముఖ్యంగా ఈ డిసీజెస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక 50% డిస్కౌంట్ అనేది ఈ 3 రోజుల నుంచి 5 రోజుల వరకు ఇవ్వడం జరుగుతుంది. సో నెల్లూరు చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏంటంటే, మీలో ఎవరికైనా కీళ్లవాతము, అలాగే ఎస్ఎల్ఈ లాంటి ఆటో ఇమ్యూన్ వ్యాధులు, పిల్లల్లో వచ్చేటువంటి బుద్ధిమాంద్యత లక్షణాలు అంటే ఆటిజం, ఏడిహెచ్డి లాంటి లక్షణాలకు ఈ డిసీజ్తో ఎవరు సఫర్ అవుతున్నా కూడా, అలాగే ఈ జెనెటిక్ డిజార్డర్స్తో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు కూడా హోమియోపతిలో ఉండేటువంటి మంచి పరిష్కార దిశగా మనం సేవలు అందిస్తున్నాం. దీంట్లో 50% రాయితీ అనేది మనకు 5 డేస్ వరకు రెగ్యులర్గా ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా మీ యొక్క రిపోర్ట్స్ కానీ మీ బ్లడ్ రిపోర్ట్స్ ఏవి ఉన్నా కూడా మా నంబర్కి వాట్సాప్ చేయండి. తద్వారా ఆ రిపోర్ట్స్ మేము అంచనా వేసి మీకు ఒక ఫ్రీ కన్సల్టేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని ట్రీట్మెంట్లో 50% వరకు రాయితీ వస్తుంది. సో మీరు ఈ నెల్లూరుకి చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న లేదా నెల్లూరు వాస్తవ్యులైనా కూడా రిపోర్ట్స్ అన్ని తీసుకొని మన క్లినిక్లో సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన సెల్ విభాగం ఉంది మన దగ్గర. అడ్వాన్స్డ్ రోబోటిక్ పిల్స్ థెరపీ ద్వారా ఈ లక్షణాలన్నీ కూడా చాలా వరకు సమూలంగా తగ్గించేందుకు హెల్ప్ అవుతుంది.
ముఖ్యంగా మనకు యాంటీబయోటిక్స్ కానీ, యాంటీ వైరల్ మెడిసిన్స్ కానీ వాడడం అక్కర్లేకుండా హోమియోపతి మందుల ద్వారా ఇమ్యూనిటీని పెంచి, వ్యాధి నిరోధక శక్తిని పెంచి, తద్వారా మన ఇమ్యూన్ వ్యవస్థ పెరిగిన తర్వాత మనకు యాంటీబయాటిక్స్ కానీ, యాంటీ వైరల్ మందులు కానీ వాడాల్సిన అవసరం లేకుండా మనం తగ్గించుకోవచ్చు. అలాగే కొన్ని జెనెటిక్ డిజార్డర్స్ ఉంటాయి. డౌన్ సిండ్రోమ్ కానివ్వండి, క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్ లాంటి జెనెటిక్ వ్యాధులకు కూడా హోమియోపతిలో మంచి పరిష్కారం ఉంటుంది. ముఖ్యంగా ఈ వైరల్ డిసీజెస్కి రకరకాల ట్రీట్మెంట్ తీసుకుంటారు. ముఖ్యంగా ఈ స్టెమ్ సెల్ థెరపీ ఇలాంటివి తీసుకుంటూ చాలా డబ్బుతో ఖర్చు చేసినా కూడా మంచి ఫలితాలు రానటువంటి కేసెస్ కూడా మన దగ్గర మంచి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో నెల్లూరు ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏంటంటే, మీలో లేదా మీ బంధుమిత్రుల్లో, మీకు తెలిసిన వాళ్ళలో ఎవరికి ఇటువంటి సమస్యలు ఏమున్నా కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. ఖచ్చితమైనటువంటి మంచి చికిత్స ఆధారపూర్వకంగా కూడా ఈ రోబోటిక్ పిల్స్ థెరపీ ద్వారా మీకు మంచి చికిత్స లభిస్తుంది. మీరు చేయాల్సిందల్లా మీకు అందజేయబడినటువంటి ఈ ప్యాంప్లెట్ తీసుకొని వచ్చినా సరే, లేదు అంటే మన కన్సల్టేషన్లో మన కింద ఉన్నటువంటి ఫోన్ నంబర్కి మీ యొక్క రిపోర్ట్స్ పంపండి. దాన్ని బేస్ చేసుకొని మనం ఫ్రీ కన్సల్టేషన్ ఏర్పాటు చేస్తాం. దానికి అనుగుణంగా మందులు వాడుకోండి, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందండి. సో ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీడియా సభ్యులకు నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.